బాలు ఎలాగైనా శోభనం నుండి తప్పించుకోవాలని నెమ్మదిగా బయటికి జారుకుంటూ ఉంటాడు. ఇంతలోనే వాళ్ళ బామ్మ బయటికి లేచి, ఒరేయ్ ఎక్కడికి రా, నీకు శాంతి ముహూర్తం ఉంది, బయటికి వెళ్ళొద్దు అని చెప్పాను కదా నీకు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, చూడు నానమ్మ, నువ్వు వస్తమానం శాంతి ముహూర్తం శాంతి ముహూర్తం అని నన్ను చంపకు అని చెప్పేసి మీనా వైపు చూసి మీనా అని దీర్ఘం తీస్తూ ఉంటాడు. అప్పుడు మీనా వెంటనే లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. బాలు మీనా మీనా ఆగు మీనా ప్లీజ్ అంటూ తన వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళి తనకు అడ్డుగా నిలబడతాడు. అప్పుడు వెంటనే మీనా మళ్ళీ ఇటు తిరిగి వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడు బాలు మీనా చీర కొంగు పట్టుకొని లాగుతాడు. అలా మీనా సిగ్గుపడుతూ అక్కడే నిలబడిపోతుంది. బాలు మీనా చీర కొంగు నలిపేస్తూ తను సిగ్గుపడుతూ ఉంటాడు. ఇంకా ఇలా చెప్తూ ఉంటాడు, ప్లీజ్ మీనా, ఈ శాంతి ముహూర్తం ఇప్పుడే వద్దని నువ్వైనా చెప్పొచ్చు కదా నానమ్మకి, ప్లీజ్ మీనా అంటూ తన కొంగు పట్టుకొని మీనాని బ్రతిమిలాడుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే బాలు వాళ్ళ నానమ్మ మీనాతో ఇలా చెప్తుంది, ఇప్పుడు నీ భర్త చిన్న పిల్లాల్లా నీ కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు కదా, ఇంకా ముందు ముందు నీ భర్త నీ కొంగు విడవకుండా నీ చుట్టూ తిరిగేలా చేసుకో మీనా, వాడు చాలా మంచివాడు, ఖచ్చితంగా నీ ప్రేమతో వాడిని నువ్వు గెలుస్తావు అంటూ తను కొన్ని మంచి మాటలైతే మీనాకి చెప్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది, అలా అసలు వీళ్ళ ఫస్ట్ నైట్ జరుగుతుందా, మిస్ అవుతుందా ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching.